రాజమండ్రి జాంపేటలో జనసేన నాయకులు అడపా శివకుమార్, మణికంఠ బ్రదర్స్ ఆధ్వర్యంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పవన్ కళ్యాణ్ రాజకీయ దక్షతను పలువురు రాజకీయ నాయకులు కొనియాడారు. ప్రతిపక్షంలో ఉంటే ఎలా ప్రశ్నించాలి, అధికారంలో ఉంటే ఎలా ప్రవర్తించాలో పవన్ ని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. స్వచ్ఛమైన రాజకీయాలు అందించాలనే సంకల్పంతోనే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారన్నారు.
ఒక పుట్టినరోజు వేడుకలకు ఆహ్వానించిన సోదరులిద్దరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
రాజమహేంద్రవరం జనసేన పార్టీ చేపడతా ఉంది.
పార్టీ పెట్టినప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడిగా సామాజికవేత్త కాబట్టి మొత్తం ఆయన వ్యవహార శైలి, ఆయన ప్రజలు బాగుండాలని అంటే గత మూడు సంవత్సరాల క్రితమే ఆయన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పడం, అదే మాట కట్టుబడి అందులోనూ నా మన నారా చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు మన రాజమండ్రి మహానగరంలో ఎప్పుడో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తానన్నది ముందుగానే తెలుగుదేశానికి నేను మద్దతు ఇస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్ వ్యక్తి, మనందరం కూడా ఆయనకి మద్దతు ఇవ్వాలని మన రాజమండ్రి నడిబొడ్డు మీద ఆయన ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి ఏ ఒక్క జన సైనికులు కానీ మా ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఓన్ చేసుకున్నందుకు చాలా సంతోషం.
జీరోలో ఉన్నవాడిని రాష్ట్రంలో మొదటి టికెట్ ఇచ్చే స్థాయికి నన్ను తీసుకెళ్లి మలిచినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వందల కోట్లు నేను పార్టీ పండిస్తాము, లేకపోతే కోట్లాది రూపాయలు మేము ధనాన్ని ఇస్తామని అంటే కూడా కాదు, పార్టీ కోసం ప్రజల కోసం మాత్రం నిలబడేవాడే నా పార్టీలో ఉండాలని చెప్పి ఆచితూచి అడిగేసి టికెట్లు ఇవ్వడంలో కానీ పార్టీలో జాయిన్ చేసుకోవడంలో కానీ ఒకటి పది సార్లు ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. డబ్బుకు లొంగరు. ఒక సమాజం బాగు కోసం, ప్రకృతి బాగుండడం కోసం, రాష్ట్రం బాగుండడం కోసం, భావితరాల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండడం కోసం, మనందరూ అభివృద్ధి చెందడం కోసమే లక్ష్యంగా పెట్టుకుని రాజకీయాలు నడిపిస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
భవిష్యత్ రాష్ట్ర శ్రేయస్సు కోసం చూస్తా ఉన్నారు. అలాంటి వ్యక్తి బాగుండాలి, మనందరూ ఆశీర్వదించాలి, మనందరూ ఆయుష్ కూడా పోసుకొని ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ఆయన బాగుంటే ఇక్కడ ఎంతో మంది అక్క చెల్లెమ్మలు బాగుంటారు.
సారీ, ఆయన ఫ్యాన్స్ కూడా బాగుంటారు. నచ్చట్లేదు అక్క చెల్లెమ్మలు అంటుంటే చాలా మందికి. నాలాంటి తమ్ముళ్ళు బాగుంటారు. ఆయన బాగుంటే ఎంతో మంది అవ్వాతాతలు బాగుంటారు. ఆయన బాగుంటే తెలుగు జాతి బాగుంటది. ఆయన బాగుంటే రాజకీయాల్లో ఒక ఉన్నతమైన విలువలతోటి రాజకీయం చేసే వ్యవస్థలు బాగుంటాయి. కాబట్టి ఆయన బాగుండాలి. అలాగే ఆయన బాగుంటే నాలాంటి ఫ్యాన్స్ ఎంతో మంది ఇంకా ఆనందిస్తారు. ఆయన సినిమాలు ఇంకా తీయాలని కూడా ఆలోచిస్తారు.
నిర్వర్తిస్తున్న పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో గ్రామీణ అభివృద్ధి శాఖ, సర్పంచులకి డైరెక్ట్గా నిధులు ఇవ్వడానికి ప్రతి సంవత్సరం మూడు వేల కోట్లతో పాటు మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన పథకానికి పదివేల కోట్లు ఇవ్వడానికి అవకాశం ఉన్న పా అలానే పంచాయతీరాజ్లో ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే పథకానికి పదివేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి, ఇలా ఆయన యొక్క ఒక్క మంత్రివర్గంలోనే కేంద్రం నుంచి అనేక రకాలుగా నిధులు తీసుకురావడం, గతంలో జరిగిన జలజీవన్ మిషన్లో జరిగిన పొరపాటును వెంటనే పరిష్కరించే విధంగా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే విషయంలో, అలానే వారు వచ్చిన తర్వాత ఐదు వేల కోట్లు అదనంగా పని దినాన్ని కేటాయించి చేసుకోవడం, నిర్వర్తిస్తున్న పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో గ్రామీణ అభివృద్ధి.